ఓ వేషధారి, నీ బ్రతుకంతా మార్చుకోవా. వేషధారి ఓ వేషధారి, నీ బ్రతుకంతా మార్చుకోవా. తడిమి చూస్తే ఏసావు, నీ స్వరము చూస్తే యాకోబు, నీ బ్రతుకు చూస్తే అన్యుడవు. అంతే కదా? కానీ ఆ బీట్ ఎలాగెళ్తుంది తెలుసా? నేను వాయిస్తూ ఉన్నాను. సుఖదానం గారు అని ఉండేవారు. Is a blind man but very visionary. ఆయన పాడతాడు చూడండి, కంగు కంగుమని 5000 పాటలు పుస్తకం లేకుండా మైండ్లో ఉండి పాడతాడు. ఎప్పుడన్నా విన్నారా ఆయన గురించి? దేవుని చిత్తమైతే ఆయన్ని తీసుకొస్తానండి. I bring him some day, I bring him some day here. నేను చిన్నప్పుడు ఆయన పాడుతూ ఉంటే నేను వాయిస్తూ ఉంటా. I keep going, I'll be enjoying. కానీ ఆ డైలాగులు వింటా ఉంటే అబ్బా పడింది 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 పడింది. Can I have a 6/8 please? ఆ రిథమ్కి ఆ పాటకు చూస్తే చెంప దెబ్బలు అనేవాళ్ళు మేము. చెంప దెబ్బలు కొడతారు ఇప్పుడు, చూడు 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 చెంప దెబ్బలు కొడతామని. What scale is that? Is నేను పాడిన స్కేలే కావాలి నాకు. Cut that pads, simple. నాకు బీట్ ఉంటే చాలు. 6/8 please. Can you open the pads please? Rabi కొంచెం fast Rabi please. Can I check? 6/8. ఇట్లా వెళ్తా ఉంటే అందరూ ఓ ఆనందంగా కొట్టుకుంటా ఉంటారు. ఆయన పాడతాడు ఏం తెలుసా? తడిమి చూస్తే ఏసావు, నీ స్వరము చూస్తే యాకోబు, నీ బ్రతుకు చూస్తే అన్యుడవు, నీ బ్రతుకు చూస్తే అన్యుడవు. వేషధారి ఓ వేషధారి, నీ బ్రతుకంతా మార్చుకోవా. వేషధారి ఓ వేషధారి, నీ బ్రతుకంతా మార్చుకోవా. ఇంకా ఇలాగ వెళ్తా ఉంటాయి. సున్నము కొట్టిన సమాధిలాగా ఉంటావయ్యా, బయట తెలిపే కానీ లోపట కుళ్ళు.